రేపు మంగళవారం రోజున మర్చిపోకుండా ఈ చిన్న మూటని కట్టి లక్ష్మీదేవి పటం ముందు పెట్టుకోండి. అలా పెట్టడం వల్ల చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది, మీ జీవితం మారిపోతుంది. అలానే కాకుండా ఏంటంటేనండి, బిచ్చగాడు కూడా కోటీశ్వరుడు అయిపోతాడు. అలానే మీకు ఉండే కోట్ల అప్పైనా సరేనండి తీరిపోతుందన్నమాట. మీరు కూడా అప్పులు ఇచ్చే స్థాయికి వెళ్ళగలుగుతారని మనం చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఖచ్చితంగా ఏంటంటే ఇప్పుడు మనం చెప్పే విధంగా ఈ పరిహారం అనేది ఆచరించండి. ఇలా కనుక ఆచరించుకున్నట్టయితే చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. అది చూసి మీరు ఆశ్చర్యపోతారు. మంగళవారం పూట చక్కగా ఈ పరిహారం చేయటం వల్ల ఏంటంటే అప్పు అనేది తీరిపోతుంది. మనం కూడా అప్పులు ఇచ్చే అంటే స్థాయికి వెళ్ళగలుగుతాము. అలానే కాకుండా అప్పులు ఇచ్చే స్థాయికి మనం ఎదగగలుగుతామని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఖచ్చితంగా ఈ విధంగా ఆచరించండి. ఇలా ఆచరించేసి ఫలితం అనేది పొందండి, మీ జీవితాన్ని మార్చుకోండి. మంగళవారం రోజున ఎవరైతే ఈ పరిహారాన్ని ఆచరిస్తారో వారి అప్పు మొత్తం తీరిపోతుందన్నమాట. నార్మల్గా వచ్చేసి ఏంటంటేనండి, మనకు చాలా అప్పులు ఉంటూ ఉంటాయి కదా. అప్పు తీరలేక మనం చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటాము. అప్పు నుంచి ఎలాగైనా సరే బయటపడాలని అనేక రకాల పరిహారాలను మనం చేస్తూ ఉంటాం కదా. అలాంటప్పుడు ఏంటంటే ఈ పరిహారం చేయటం వల్ల ఏంటంటే అప్పు అనేది తీరిపోతుంది. అప్పు అనేది ఉండకుండా మన జీవితంలో నుంచి వెళ్ళిపోతుందన్నమాట. మనం ఏంటంటేనండి, సంపాదించిన డబ్బు మిగలక మిగలకుండానో లేదంటే మనకు సంపాదించింది సరిపోకనే ఏంటంటే మనం అప్పు చేసుకుంటూ ఉంటాము. అప్పు చేస్తాం కానీ ఏంటంటే చాలా వరకు కూడా ఇబ్బందులు కలుగుతాయి. అప్పుని మనం కట్టలేకపోతూ ఉంటాము, అప్పు ఉందని బాధపడిపోతూ ఉంటాం కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే చిన్న బెల్లం ముక్కతో ఈ పరిహారం అనేది చేసుకోండి, చాలా మంచి రిజల్ట్ వస్తుంది. మీ అప్పు అనేది తీరిపోతుంది. మీరు కూడా అందరిలాగే అప్పులు ఇచ్చే స్థాయికి వెళ్ళగలుగుతారనమాట. అది చూసి మీరు ఆశ్చర్యపోతారని చెప్పుకోదగ్గ విషయం అనమాట. మంగళవారం పూట ఈ పరిహారం చేస్తే అప్పు అనేది తీరిపోవటం ఖాయమని మనకు పండితులు చెబుతున్నారు. అసలు ఈ పరిహారాన్ని మనం ఎలా చేయాలి, ఎలా చేస్తే ఎలాంటి శుభ ఫలితం వస్తుందో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మంగళవారం పూట చక్కగా ఈ పరిహారం ఎవరైతే ఆచరిస్తారో వారికంతా కూడా మంచి జరుగుతుంది, చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. అది చూసి మీరు ఆశ్చర్యపోవటం అనేది జరుగుతుందన్నమాట. మంగళవారం పూట అండి అప్పుండే వాళ్ళు ఏంటంటే గుర్తుపెట్టుకోండి, ఎరుపు రంగులో ఉండే దుస్తువులని ధరించకండి. మంగళవారం ఎవరి చేతిగుంట కూడా అప్పుని తీసుకోకండి. మంగళవారం వీలుంటే ఎవరికైనా అప్పు ఇవ్వండి. అలా ఇవ్వటం వల్ల ఏంటంటే మన జీవితం, మన జాతకం బాగుంటుంది. ఒకవేళ మీరు అప్పుని తీసుకున్నారనుకోండి, జీవితాంతం అప్పు చేయాల్సి వస్తూ ఉంటుందన్నమాట. అందుకే దయచేసి మంగళవారం అయితే ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా అండి మంగళవారం అప్పు అయితే చేయకండి. అలా కనుక చేసుకున్నట్టయితే ఇబ్బందుల పాలవ్వాల్సి వస్తుందన్నమాట. ఇక అలాగే కాకుండా మంగళవారం పూట ఈ పరిహారం ఆచరించ ఆచరించడం వల్ల చాలా మంచి రిజల్ట్ వస్తుంది. పూర్వకాలంలో మన పూర్వీకులు మంగళవారం కలిసి వస్తే అంటే కల్ వచ్చిన రోజు ఏంటంటే ఈ పరిహారాన్ని ఆచరించేవారు. చిన్న బెల్లం ముక్కతో ఈ పరిహారం చేసేవారని చెప్పటం జరుగుతుంది. కాబట్టి మీ అప్పుని మీరు తీర్చుకోవాలన్నా, మీరు అప్పు నుంచి బయటపడాలన్నా, అప్పులు అనేవి మీ జీవితంలో లేకుండా చక్కగా ఉండాలన్నా సరేనండి ఈ పరిహారం అయితే తప్పకుండా చెయ్యండి. అలా చేసేసి ఫలితం అనేది పొందండి. నార్మల్గా ఏంటంటే మన మానవ జీవితంలో అప్పులు అనేవి సర్వసాధారణంగా అందరికీ ఉంటూ ఉంటాయి. అది చిన్న అప్పు పెద్ద అప్పు అనేది మనకు ఉంటూనే ఉంటుంది. ఆ అప్పు ఏంటంటే అసలు తీరక మనం చాలా బాధపడిపోతుంటాం. సంపాదించిందంతా కూడా డబ్బు ఏంటంటే అప్పు కట్టడమే సరిపోతుందన్నమాట. ఇంకా మనం ఏం తృప్తిగా ఉండగలుగుతాం? కాబట్టి ఏంటంటే మీరు ఎంత అప్పున్నా సరే, అది చిన్నదో పెద్దదో ఏదో ఒకటి తీరటం లేదని బాధపడుతున్నట్టయితే ఈ పరిహారం అయితే మంగళవారం పూట ఒకసారి చెయ్యండి, చాలా మంచి రిజల్ట్ వస్తుందండి. అది చూసి మీరు ఆశ్చర్యపోవటం అనేది ఖచ్చితంగా జరుగుతుందన్నమాట. మంగళవారం పూట ఏంటంటేనండి మనం చక్కగా ఈ పరిహారం మన ఇంట్లో చేసినప్పటికీ కూడా ఏంటంటే మనం గుడి ప్రాంగణంలో దీన్ని వదిలేసేసుకు వదిలేసి వస్తే చాలా మంచిదనమాట. మంగళవారం ఈ పరిహారంతో ఏంటంటే మన జీవితం అనేది బ్రహ్మాండంగా మారిపోతుందన్నమాట. మంగళవారం ఈ పరిహారంతో మన అదృష్ట ద్వారాలు తెచ్చుకుంటాయి, అమ్మవారు మనని అనుగ్రహిస్తుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ పరిహారం అయితే చేసుకోండి. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కూడా కలుగుతుందన్నమాట. ఈ పరిహారం ద్వారా అప్పు తీరుతుంది, అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది, ధనం కూడా మనకు ఆకర్షిస్తుంది, ధనం రావడానికి ఎక్కువగా అవకాశం అనేది ఉంటుంది అని మనకు పురాణ గ్రంథం చెబుతుందన్నమాట. ఈ పరిహారానికి పెద్దగా కావాల్సింది ఏమీ లేదండి. ఖచ్చితంగా మీరు స్నానం అంటే ఒంటి స్నానం చేయండి, తల స్నానం చేయాలని రూల్ ఏమీ లేదనమాట. ఇంట్లో పూజ గదిలోండి దీపం అయితే పెట్టుకోండి. ఎందుకంటే పరిహారం చేసేటప్పుడు దీపం పెడితే ఫలితం వస్తుంది కదా, కాబట్టి దీపం అయితే పెట్టుకోండి. పెట్టేసుకుని ఏంటంటే మనం మన ఇష్టాన్ని బట్టి మన ఇష్టదైవం ఎవరైతే ఉంటారో వారి యొక్క పటం ముందండి చక్కగా రెండు పుష్పాలను పెట్టుకోండి. ఎరుపు రంగు పుష్పాలు ఏవో ఆ సమయాలలో మీకు ఏ దొరుకుతాయో పెట్టుకోండి. లేకపోతే నార్మల్గా దీపం పెట్టి అగరబత్తులను వెలిగించి అనంతరం ఏంటంటే చిన్న బెల్లం ముక్కను తీసుకోండి. బెల్లం మన ఇంట్లో ఉంటుంది కదా, అది కూడా మనం వాడుకోవచ్చు, ఏం కాదండి. ఈ పరిహారానికైతే బెల్లం మన ఇంట్లోది వాడుకున్నా సరిపోతుందన్నమాట. కొత్తది కొనాలని రూల్ ఏమీ లేదనమాట. ఇలా మీరు ఏంటంటే పరిహారం అనేది చెయ్యండి. గుర్తుపెట్టుకోండి, మన యొక్క అప్పు దోషం తీరాలన్నా అలానే కాకుండా మనకు పట్టిన దరిద్రం పోవాలన్నా సరే ఖచ్చితంగా ఈ పరిహారం అయితే చెయ్యాలి అని పండితులు చెబుతున్నారు. ఏం చేయండి అంటే కనుక రండి, ఇక్కడ చూస్తున్నారు కదా, ఎరుపు రంగు వస్త్రం పరిచేసి చిన్న ముక్క బెల్లం ముక్కని పెట్టండి. ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే పది రూపాయలు సారీ అంటే పదకొండు రూపాయలను పెట్టుకోండి. అనంతరం వచ్చేసి ఏంటంటే కనుక చిన్న బెల్లం ముక్క పదకొండు రూపాయలు, కాస్త పచ్చకర్పూరం, చిటికెడంత కుంకుమ పసుపు, అలానే కాకుండా అక్షంతలు, ఇవన్నీ కూడా ఏంటంటే లక్ష్మీదేవికి అత్యంత ఇష్టకరమైనవి, అమ్మవారు ఎంతో ఇష్టపడేవి. అలానే కాకుండా అమ్మవారు చాలా వరకు కూడా అండి వీటిని ఏంటంటే ఇష్టపడటమే కాకుండా ఏంటంటే నివేదన చేసుకుంటుందన్నమాట. బెల్లం గురించి మనందరికీ తెలిసింది కదా, మనం చాలాసార్లు చెప్పుకుంటూ ఉంటాము. బెల్లం అనేది నివేదన అయ్యే పదార్థం. అలానే కాకుండా బెల్లం అనేది చాలా వరకు కూడా అండి చాలా శక్తితో కూడుకొని ఉంటుందన్నమాట. బెల్లంతో పరిహారం చేస్తే తప్పకుండా సిద్ధించడమే కాకుండా మంచి శుభ ఫలితాన్ని కూడా తెచ్చిపెడుతుందని మనకు పండితులు చెబుతున్నారు. కావున ఏంటంటే ఖచ్చితంగా ఈ విధంగా ఆచరించండి, ఆచరించేసి ఫలితం పొందండి, మీ జీవితాన్ని మార్చుకోండి. ఈ యొక్క పరిహారంతో ఏంటంటే మన అప్పు తీరిపోతుంది, మనం బాధల నుంచి బయటపడగలుగుతాము, ధనం అనేది ఏదో ఒక రూపంలో మన చేతికి అందుతుంది. మనం అప్పు అనేది లేకుండా జీవితంలో సుఖంగా ఉండటానికి కూడా ఈ అవకాశం అనేది మనకు చక్కగా అంటే మనకు సిద్ధిస్తుందన్నమాట. మీరు ఏం చేయండి అంటే కనుకనండి, ఈ పరిహారం ఇలా మనం అన్ని పెట్టుకున్నాం కదా, ఇందులో గుర్తుపెట్టుకోండి గంధం మన దగ్గర ఉంటుంది. మన ఇంట్లో మనం ఆడవాళ్ళం పెట్టుకునే గంధము, చిటికెడంత కుంకుమ, పసుపు, అలాగే అక్షంతలు కూడా మనం పూజ గదిలో పెట్టుకుంటాం కదా, అవి వాడుకోండి. ఇంకా అనంతరం వచ్చేసి పచ్చకర్పూరం ఒకవేళ మీ దగ్గర లేదు మరి ఏం చేయాలనుకుంటే నార్మల్ రెండు కర్పూర బిళ్ళని తీసుకోండి, సరిపోతుంది. కానీ పదకొండు రూపాయలని ఖచ్చితంగా తీసుకోండి. చిన్న బెల్లం ముక్కని తీసుకోండి, ఒక ఎరుపు రంగు వస్త్రం తీసుకోండి, లేదంటే పసుపు రంగు వస్త్రం అయినా సరే తీసుకోవచ్చు. అలా తీసేసుకొని ఇవన్నీ కూడా పెట్టేసి చక్కగా మూట కట్టేసి ఈ మూటని కాసేపు అమ్మవారి పటం ముందు వదిలేయండి. ఇలా వదిలేసిన తర్వాత ఏంటంటే సంకల్పం చెప్పుకోండి. అంటే అప్పు కోసం చేస్తున్నాం కాబట్టి అప్పు తీరాలని, అప్పులు ఇచ్చే స్థాయికి వెళ్ళాలని, అప్పు అనేది జీవితంలో ఉండకుండా ఉండాలని, అలానే కాకుండా సంతోషంగా ఉండాలని ఇలా మీరు ఏంటంటే సంకల్పం చెప్పుకోండి. అనంతరం వచ్చేసి ఏంటంటే కనుకనండి చక్కగా కాసేపు అంటే ఒక అంటే ఇరవై నిమిషాలు ఒక పదిహేను నిమిషాలు అమ్మవారి పటం ముందు వదిలేయండి. వదిలేసిన తర్వాత మీ వీలుని బట్టి అంటే మనం ఉదయం చేస్తే సాయంత్రం తీసుకెళ్ళి ఎక్కడైనా సరేనండి, మనకు ఏంటంటే గుళ్ళు ఉంటుంటాయి, దగ్గరలో గుడులు అంటే ఉంటూ ఉంటాయి. లేదంటే మీకు ఆంజనేయ స్వామి ఆలయం ఉందనుకోండి, అక్కడైనా సరే ఆ యొక్క ప్రాంగణంలో కూడా దీన్ని వదిలేసి రండి. అలా రావటం వల్ల కూడా ఏంటంటే మీ యొక్క అప్పు అనేది తీరిపోతుంది. మీరు కూడా అందరిలాగే అప్పులు ఇచ్చే స్థాయికి వెళ్ళగలుగుతారు. మీ జీవితాన్ని మీరు మార్చుకోగలుగుతారు. మీ జీవితంలో ఉండే కష్టాలను తొలగించుకోగలుగుతారు. ఈ యొక్క పరిహారం ఏంటంటే మనకు దరిద్రం నుంచి బయటపడేస్తుంది, అనేక రకాలుగా కూడా ఇబ్బందుల నుంచి మనల్ని బయటపడేస్తుంది, మన కోరికల్ని కూడా తీర్చడానికి ఉపయోగపడుతుందన్నమాట. కావున ఏంటంటే ఈ విధంగా ఆచరించండి. ఆచరించేసి చక్కగా ఫలితం అనేది పొందండి. అంతే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుకనండి, బెల్లంతో పరిహారం చేస్తున్నాం కాబట్టి ఖచ్చితంగా సిద్ధించటం, ఫలితం అంటే రావటం, అప్పు అనేది తీరిపోవటం, ఆ యొక్క పరిహారం నివేదన అవ్వటం దైవానికి, ఇవన్నీ కూడా మన కళ్ళతో చూస్తాము. మీకు ఒక అంటే సమయానికి ఏంటంటే ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళాలంటే చాలా దూరం అండి, అంత దూరం మేము వెళ్ళలేకపోతామండి అనుకుంటే దగ్గరలో ఉండే ఆలయాలు అంటే నార్మల్గా ఏంటంటేనండి వేప చెట్ల దగ్గర ఆలయాలు ఉంటాయి, రావి చెట్ల దగ్గర ఆలయాలు ఉంటాయి. అలానే కాకుండా ఏంటంటే కొన్ని అంటే చెట్ల దగ్గర మనం చూస్తుంటాం కదా, పచ్చని వృక్షం దగ్గర ఆలయం ఉంటుంది కదా, ఆలయం ప్రాంగణంలో లేదంటే ఆలయం దగ్గరైనా సరే ఆ యొక్క అమ్మవారి అంటే ముందు మనం ఈ మూటని వదిలేయడం వల్ల ఏంటంటే మన అప్పు అనేది తీరిపోతుంది. మీరు వదిలేసి వచ్చిన తర్వాత ఆ మూటని ఎవ్వరు విప్పి చూసినా మీకేం సంబంధం లేదండి, మీకు మంచి జరుగుతుంది, వారికి ఏం పెద్దగా చెడు జరగదు. కాకపోతే ఏంటంటే ఎవరు విప్పి చూసినా ఎవరు దాన్ని చూసుకున్నా మనకు పెద్దగా టెన్షన్ అనేది ఉండదన్నమాట. ఒక్కసారి వదిలేసి వచ్చామంటే ఇంకా మనము ఇంకా మర్చిపోవాలన్నమాట. ఇలా చేయటం వల్ల ఏంటంటే ఖచ్చితంగా అండి ప్రకృతి అనుగ్రహం కలుగుతుంది. అలానే కాకుండా మన జీవితం అనేది మారిపోతుంది. మనకు ఉండే ఇబ్బంది తొలగిపోవటమే కాకుండా మన అప్పు అనేది కూడా తీరిపోవటానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది అని మనకు పురాణ గ్రంథాలు చెబుతున్నాయన్నమాట. శాస్త్రాల ప్రకారం, గ్రంథాల ప్రకారం ఈ పరిహారం ఏంటంటే చాలా చాలా శక్తివంతమైన పరిహారం. ఎవరైతే దీన్ని పరిపూర్ణ నమ్మకంతో చేస్తారో వారికి అప్పు అనేది ఉండదు, వారి జీవితంలో సుఖ సంతోషాలు కలుగుతాయి. వారు కూడా అందరిలాగే అప్పులు ఇచ్చే స్థాయికి వెళ్ళటానికి కూడా ఈ పరిహారం అనేది ఉపయోగపడుతుందని చెప్పడం జరుగుతుందన్నమాట. మీకు మంచి శుభ ఫలితం రావాలన్నా, మీ జీవితం మారిపోయి మీకు అప్పు అనేది ఉండకుండా చక్కగా ఇబ్బంది లేకుండా ఉండాలన్నా సరేనండి, ఖచ్చితంగా ఈ పనిని అయితే మీరు చేసుకోండి. మంగళవారం పూట చేస్తే మంచి రిజల్ట్ అనేది మీరు చూస్తారండి. అప్పు అనేది తీరిపోతుంది. ఇప్పుడు మీకు ఒక రెండు లక్షల అప్పు ఉందనుకోండి, అందులో ఒక లక్ష అప్పు అయినా సరే మీరు తీర్చుకునే అంత స్థాయికి వెళ్ళగలుగుతారండి. అంత బాగా ఈ పరిహారం అయితే మీకు అంటే ఉపయోగపడుతుందన్నమాట. ఏదైనా సరేనండి, ఎప్పుడైనా సరే మనం ఏంటంటే నమ్మకంతో చెయ్యాలన్నమాట. అంటే మాకు జరుగుతుంది, ఫలితం వస్తుంది, మేము కూడా ఈ యొక్క పరిహారం చేసేసి ఫలితం పొందుతామని కనుక మనం చేసుకున్నట్టయితే తప్పనిసరిగా ఫలితం వస్తుంది కదా, మన జీవితం అనేది మారిపోతుందన్నమాట. మీకు అంటే ఇబ్బంది లేకుండా చక్కగా ఉండటానికి ఉపయోగపడే పరిహారము చాలా ఈజీ పరిహారం, అన్నీ కూడా మన ఇంట్లో ఉంటాయి కాబట్టి తీసేసుకుని చేసేసుకునే పరిహారం అని కూడా మనకు పండితులు శాస్త్రాలు చెబుతున్నాయన్నమాట. కాబట్టి ఏంటంటే మంగళవారం పూట అయితే ఈ విధంగా ఆచరించండి, ఆచరించేసి ఫలితం పొందండి. అలాగే కాకుండా ఏంటంటే మీ ఇబ్బందిని, మీ బాధని తొలగించుకోండి, మీ యొక్క అప్పు అనేది కూడా తీరిపోతుందన్నమాట. మీరు కూడా అప్పుల నుంచి బయటపడటానికి, అప్పుల నుంచి బయటికి రావటానికి చక్కగా ఉపయోగపడే పరిహారం అనమాట. మనం ఏంటంటేనండి నిష్ట నియమాలతో ఈ పరిహారం చేయటం వల్ల మంచి జరుగుతుందన్నమాట. ఈ పరిహారం ఏంటంటే మనకు కోరికల పరంగా కూడా ఉపయోగపడుతుంది. ఏదైనా పెద్ద కోరిక ఉన్నా సరేనండి, దాన్ని కూడా మనం సంకల్పం చేసుకుని పరిహారం చేయొచ్చు. అలానే మీరు బంగారం కొనుగోలు చేయాలన్నా కానీ ఈ పరిహారం చేయొచ్చు.
అప్పుని తీర్చుకోవాలన్నా సరే ఈ పరిహారం చేయొచ్చు అనమాట. బంగారానికి అప్పుకు సంబంధించి పరిహారం అయితే చక్కగా అండి మనకు ఉపయోగపడుతుంది. చాలా చాలా మంచి రిజల్ట్ తెచ్చిపెట్టి మన జీవితాన్ని మారుస్తుంది. మనలో ఉండే ఇబ్బందిని అంతా కూడా తొలగించడానికి, అమ్మవారి యొక్క అనుగ్రహం మనకు సంపూర్ణంగా కలిగి మన జీవితాన్ని మార్చడానికి ఉపయోగపడే పరిహారం కాబట్టి దీన్నైతే మీరు నమ్మకంతో చేయండి. మంగళవారం పూట చేయండి. మిగతా రోజుల్లో చేస్తే ఫలితాలు రావండి అంటే కనుక, ఎందుకంటే మనం అప్పును తీర్చుకోవాలంటే మంగళవారమే చేయాలన్నమాట. ఇక అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక మంగళవారం ఈ చిన్న నియమాలను పాటించండి. మంగళవారం ఎరుపు రంగు దుస్తుల్ని ధరించకండి. మంగళవారం ఎవరితో డబ్బు తీసుకోకండి. మంగళవారం ఏంటంటే ఎరుపు రంగులో ఉండే టమాటాలను కానీ యాపిల్స్ కానీ తినకండి. ఎర్ర కందిపప్పుని తినకండి. దూర ప్రయాణాలు చేయకండి. మంగళవారం మనం ఇలాంటి నియమాలను ఆచరించుకుంటే ఏంటంటే ఇంకా మన అప్పు తొందరగా తీరటానికి అవకాశం అనేది అధికంగా ఉంటుంది అని మనకు శాస్త్రాలు గ్రంథాలు చెప్పడం జరుగుతుందండి. తిరుగుండదు.